jemimah rodrigues Women's Cricket మ్యాచ్లో సంచలనం సృష్టించింది. ఆస్ట్రేలియాపై గెలవడానికి ఆమె ప్రధాన కారణం. అయితే ప్రస్తుతం ఈవిడ సోషల్ మీడియాలో ట్రోల్స్కి గురవుతుంది. అసలు ఎందుకు ట్రోల్స్కి గురవుతుంది? భారతదేశం తరపున ఆడి భారతదేశానికి గొప్ప పేరు తెచ్చిపెట్టారు. గతంలో ఈవిడ కొన్ని సందర్భాల్లో సస్పెండ్ కూడా అయ్యారంట. అసలు ఎందుకు సస్పెండ్ అయ్యారు, అసలు ఆ విషయాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. jemimah rodrigues గురించి నిన్నటి నుంచి అనుకుంటా మేబీ అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఆస్ట్రేలియా మీద భారత్ గెలిచిన దగ్గర నుంచి సోషల్ మీడియాలో కూడా బాగా ఈవిడ గురించి ట్రోలింగ్ జరుగుతూ ఉంది. అసలు ఎందుకు ట్రోల్ చేస్తున్నారు, ట్రోల్ చేయాల్సినంత అవసరం ఏముంది అంటే, ఆవిడ క్రికెట్ మ్యాచ్ అయిపోయిన తర్వాత ఉమెన్ ఆఫ్ the match గెలుచుకున్నారు, ఆవిడకే ఇచ్చారు ఉమెన్ ఆఫ్ the match. అయితే ఆ తర్వాత ఆవిడ మీడియాతో మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆవిడ గెలిచి మన భారతదేశానికి మంచి పేరు తెచ్చినందుకు కాదు, లేదంటే ఆవిడ గెలిపించినందుకు కాదు, లేదా టీంతో కలిసి ఆడినందుకు కాదు, ఆవిడ మాట్లాడినటువంటి ఆ ఒక్క మాట ఏదైతే ఉందో దాన్ని మాత్రమే ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన భారతదేశం లౌకిక దేశం, ప్రజాస్వామ్యం, అలాగే భిన్నత్వంలో ఏకత్వం, అన్ని మతాలు కలిసి పనిచేస్తూ ఉంటాయి. కానీ అక్కడ ఈ jemimah rodrigues మాట్లాడినటువంటి మాటలు మత ప్రచారం వైపు మళ్లించాయి, మత ప్రచారానికి దారి తీశాయి అని మాట్లాడుకుంటా ఉన్నారు. అయితే అసలు ఆవిడ ఏం మాట్లాడింది, ఎందుకు ఇంత కాంట్రవర్సీ అంటే, నా ఈ గెలుపుకు కారణం జీసస్, నా వెనకుండి నడిపించింది ఆయనే. సో నేను ఇంత దూరం వచ్చాను అంటే, ఇలా గెలవగలిగాను అంటే, ఇలా ఆడగలిగాను అంటే నా వెనకుండి జీసస్ నడిపించాడు, నేను నమ్మిన దేవుడు నన్ను ఎంత దూరం తీసుకొచ్చాడని ఆవిడ మాట్లాడింది. అయితే ఇక్కడ ఆవిడ మాట్లాడితే ఎందుకు ఇంత ట్రోలింగ్ అంటే, ఇప్పుడు ఆవిడ ఒక క్రికెటర్ని అన్ని మతాల వాళ్ళు అభినందిస్తారు, అన్ని మతాల వాళ్ళు ఒక క్రికెటర్ గెలవాలని కోరుకుంటారు. ఎందుకంటే క్రికెటర్కే ఇక్కడ కులం మతంతో సంబంధం లేదు. మన దేశంలో క్రికెట్ అంటే మన దేశ గౌరవాన్ని కాపాడే యొక్క క్రీడ అని భావిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో క్రికెట్ మ్యాచ్లో మనం ఓడిపోయామంటే సర్వస్వం కోల్పోయినట్టుగా ఫీల్ అవుతాం. ఎందుకంటే క్రికెట్ అనేది మన దేశ గౌరవానికి ప్రత్యేకలాగా భావిస్తున్నాం మనం మొదటి నుంచి. ఇవాళ కాదు, క్రికెట్ మ్యాచ్లు మొదలైన దగ్గర నుంచి ఇదే పరిస్థితి. ఎందుకు అంతలా అంటే ఇక అదంతే, అదొక పిచ్చి, దాన్ని మనం ఏం చేయలేం. సో ఇక్కడ Woman Cricketer ఎవరైతే ఉన్నారో jemimah rodrigues, ఆవిడ మాట్లాడిన మాటలు దేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరులందరినీ మెప్పించింది. ఎందుకంటే ఆ మా దేవుడు అంత గొప్పగా ఆడడానికి ఆవిడకి హెల్ప్ చేశాడు అని చెప్పి వాళ్ళు సరిదిద్దుకుంటారు. కానీ మిగిలిన మతాల వాళ్ళు కూడా ఆవిడని అభిమానిస్తున్నారు కదా, ఆవిడ దేశ ప్రత్యేకకు సంబంధించినటువంటి గేమ్ కదా అది. అక్కడ జీసస్ ఆడాడని అంటాం ఏంటి, కోచ్ మమ్మల్ని ఇంతలా ఆడిచ్చాడు, లేదంటే మేము ఇంతలా ఆడడానికి కోచ్ కారణం, లేదంటే మా టీం స్పిరిట్ ఇది, మేమంతా కష్టపడి ఈ స్టేజ్కి వచ్చాం, మా టీం అంతా సపోర్ట్ చేశారు, మా మదర్ ఫాదర్ సపోర్ట్ చేశారు, దేశ ప్రజలు కూడా మా మ్యాచ్ గెలవాలని అనుకున్నారు, సో అందుకని మేము సాధించాం అని చెప్పి ఆవిడ అక్కడతో క్లోజ్ చేసి తర్వాత ఇంటికి వెళ్ళి ఫ్యామిలీతో ఆ జీసస్ నన్ను ఇంతలా చేశాడు, లేదంటే జీసస్ నేను గెలవడానికి సాయం చేశాడు, నన్ను నేను బాగా నమ్మాను దేవుణ్ణి అని ఫ్యామిలీతోనో ఫ్రెండ్స్తోనో షేర్ చేసుకుంటే బాగుండేది అనేది ఒక ఆలోచన. అయితే ఇక్కడ ఈవిడ ఈ రోజు జీసస్ గురించి మాట్లాడిన మాటల గురించి అయితే ఇది ట్రోలింగ్ కాదు, దీని వెనక పెద్ద కథ ఉంది. అసలు ఈ కథ ఏంటంటే ముంబైలోని కాన్ జింకానా క్లబ్లో ఈ jemimah rodrigues సభ్యత్వం ఉంది. 3 సంవత్సరాలు గడువు గల సభ్యత్వం ఉంది. ఈ సభ్యత్వం ఆవిడ తీసుకున్నారు. ముంబైలోని కాన్ జింకానా క్లబ్ అంటే పెద్ద పేరు మోసిన క్లబ్ ఇది. ఈ క్లబ్బు బ్రిటిష్ కాలం నుంచి ఉంది. పేరు మోసిన పెద్ద పెద్ద సెలబ్రిటీస్, సినిమా వాళ్ళు, క్రికెటర్స్, రాజకీయ నాయకులు అందరికీ అందులో సభ్యత్వం ఉంటుంది. అట్లనే jemimah rodrigues కూడా సభ్యత్వం ఉంది. సభ్యత్వం ఉన్నంత వరకు ప్రాబ్లం లేదు. సభ్యత్వం ఉంటే సమస్య ఉంది. సభ్యత్వం ఉంటే వెళ్ళిపోయి సరదాగా ఎప్పుడో ఒకసారి మ్యాచ్ ఆడతారు, టెన్నిస్ ఆడతారు, క్రికెట్ ఆడతారు, ఫ్రెండ్స్తో సరదాగా కాఫీ తాగుతారు, అక్కడ రెస్టారెంట్స్ అలాగే క్లబ్బులు ఉంటాయి, సరదాగా ఎంజాయ్ చేయొచ్చు, గేమింగ్ వరల్డ్ ఉంటుంది, వీటన్నిటితో ఓకే. కానీ ఎక్కడ jemimah rodrigues తీసుకున్నటువంటి ఈ సభ్యత్వం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ ఫాదర్ ఇవాన్ రోడ్రిగ్స్ మిస్యూజ్ చేశాడనే ఆరోపణలతో jemimah rodrigues సభ్యత్వం, క్లబ్ సభ్యత్వం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేశారు. అప్పట్లో క్లబ్కు సంబంధించినటువంటి అధినేతలు కూడా మాట్లాడి వివరణ కూడా ఇచ్చారు దాని మీద. మీరు కావాలంటే యూట్యూబ్లో వీడియోస్ ఉంటే చూడొచ్చు. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ రాంగ్ అయితే మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. jemimah rodrigues ఫాదర్ క్లబ్లో ఏం కార్యకలాపాలు చేశాడు, ఎందుకు ఆ క్లబ్ సభ్యత్వం ఈవిడ్ని రద్దు చేశారు అంటే, ఈవిడకున్నటువంటి సభ్యత్వం ఉంది కదా, 3 సంవత్సరాల గడువు గల సభ్యత్వం. ఈ 3 సంవత్సరాల గడువు గల సభ్యత్వంలో ఏడాదిన్నరలోనే అంటే 1.5 ఇయర్లోనే 35కు పైగా కార్యక్రమాలు చేసుకోవడానికి ఆ క్లబ్లో ఉన్నటువంటి హాల్స్ ఉంటాయి కదా, హాల్స్ ఉంటాయి, అలాగే మీటింగ్ హాల్స్ ఉంటాయి కదా, వాటిని బుక్ చేశారు. 35 కార్యక్రమాలు జరిపారు. ఈ 35 కార్యక్రమాల్లో కూడా పెద్ద పెద్ద సంగీత పరికరాలు, పెద్ద పెద్ద స్క్రీన్స్ వేసి మత ప్రచారం చేశారు. క్రిస్టియానిటీకి సంబంధించిన మత ప్రచారం చేశారు. ఈ మత ప్రచారం చేయడానికి ఇంకొక కారణం ఏంటంటే, ఆమె తండ్రి ఇవాన్ రోడ్రిగ్స్ ఎవరైతే ఉన్నారో ఆయన బ్రదర్ మాన్యువల్ మినిస్ట్రీస్ అనే సంస్థతో సంబంధం కలిగి ఉన్నాడు. సో ఇక్కడ క్లబ్లో ఉన్నటువంటి క్లబ్ మెంబర్స్ని మతం మార్చే దిశగా అదే క్లబ్లో మీటింగ్ హాల్స్ తీసుకుని ప్రేయర్స్ పెట్టి మతం మార్చే ప్రయత్నాలు చేస్తున్నాడు అనే ఆరోపణలతో ఈ jemimah rodrigues సభ్యత్వం ఆ క్లబ్ అధినేత రద్దు చేశారు. ఎందుకు రద్దు చేశారంటే ఆ జింకానా క్లబ్లో మత ప్రచారాలు అనేవి చేయకూడదు ఆ క్లబ్ రూల్స్ ప్రకారం. ఏ మతమైనా అవ్వచ్చు, అది హిందూ అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, జైన్, సిక్కు ఏదైనా అవ్వచ్చు, కానీ మత ప్రచారం అనేది చేయడం ఆ క్లబ్ రూల్స్ ప్రకారం నేరం. సో అక్కడ ఆవిడ సభ్యత్వం రద్దు చేసి వాళ్ళని బయటికి పంపించేశారు. అంటే మొదటి నుంచి వీళ్ళు జీసస్ మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు. వాళ్ళు ఆడడం తప్పులేదు, దేశం యొక్క గౌరవాన్ని కాపాడడం తప్పు కాదు, ఆవిడ మహిళా క్రికెటర్ అయ్యుండి అంత కష్టపడి ఆ స్థాయికి రావడం తప్పు కాదు.
ఆ రోజు ఆవిడ ఆ మీడియాతో మాట్లాడినటువంటి మాటని ట్రోలర్స్ తప్పుపడతా ఉన్నారు. మేము మిమ్మల్ని గౌరవిస్తున్నాం, క్రికెట్ అనేది మన దేశ గౌరవానికి సంబంధించిన విషయం. ఆ విషయంలో మన దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి మిమ్మల్ని అభినందిస్తారు, ప్రతి వ్యక్తి మిమ్మల్ని గౌరవిస్తారు, ప్రతి వ్యక్తి మిమ్మల్ని ఫాలో అవుతారు, మీ ఫ్యాన్. కానీ మీరు ఒక మతానికి పరిమితమై మాట్లాడడం బాలేదు అనేది ట్రోలర్స్ యొక్క ఉద్దేశం. ట్రోలర్స్ మనోభావాలు ఎందుకు దెబ్బతిన్నాయ్యా అంటే ఇందుకే దెబ్బతిన్నాయి. గతంలో మీ ఫాదర్ కూడా ఇట్లా మత ప్రచారం చేసి ఆ క్లబ్ సభ్యత్వం రద్దు చేయించుకున్నారు కదా, అలాగే కొన్నిసార్లు సస్పెండ్ అయ్యారు కదా మీరు కూడా అనే ఆరోపణలు కూడా ఆవిడ మీద ఉన్నాయి. సో ఇక్కడ ఆవిడ కష్టపడి ఆడడం తప్పులేదు. అయితే ఇక్కడ ఒక్క జీసస్ అనే కాదు, ఇట్లా దేశ గౌరవానికి సంబంధించినటువంటి క్రీడలు ఆడుతున్న ఏ వ్యక్తి అయినా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు యేసుప్రభు గురించి చెప్పినా, రాముడు గురించి చెప్పినా, అల్లా గురించి చెప్పినా రాంగే. ఎందుకంటే ఇక్కడ 3-4 మతాలు, ఎన్ని మతాలు అయితే భారతదేశంలో ఉన్నాయో వాళ్ళంతా కలిసి మన దేశ క్రికెటర్స్ని అభిమానిస్తారు. వాళ్ళు గెలవాలి అని చెప్పి వీళ్ళు ఈలలేస్తూ చప్పట్లు కొడతారు. సో అలాంటి విషయంలో ఈ jemimah rodrigues ఇలాంటి సంచలనమైన వ్యాఖ్యలు చేయడంతో ప్రస్తుతం ట్రోలర్స్ చేతిలో పడి ట్రోల్స్కి అయితే గురవుతూ ఉంది. మరి jemimah rodrigues ట్రోల్ చేస్తున్న వ్యక్తుల గురించి కానీ, లేదంటే ఆవిడ మాట్లాడినటువంటి మాటల గురించి కానీ మీకు ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే మరి కొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.